Twenty fifth candidate Anusha from Warangal. So Anusha Warangal నుంచి వచ్చింది అండ్ ప్రస్తుతానికి హైదరాబాద్ లో ఉంటుంది జాబ్ నిత్యంలో. అండ్ తను ఒక ఎంటర్టైనర్. సో తన హిస్టరీ గురించి చెప్పినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. అండ్ ఇమీడియట్ గా కొన్ని రోజులకే వాళ్ళ సిస్టర్ని ఫారెన్ కి పంపించాల్సి వచ్చింది. అండ్ ఓవరాల్ గా అరౌండ్ ట్వంటీ ల్యాక్స్ వరకు తనకి అప్పు ఉంది. సో అదంతా అప్పు తన మీద పడ్డది. ఆ అప్పు తీరడానికి డిఫరెంట్ జాబ్స్, డిఫరెంట్ షిఫ్ట్స్ చేసింది, ఎక్స్ట్రా షిఫ్ట్స్ కూడా చేసింది. అండ్ ఆల్మోస్ట్ ఒక మిడిల్ ఆఫ్ the things వచ్చేసాక తనకి బాగా బడ్డాని అనిపించి సూసైడ్ కూడా చేసుకుందాం అనే ఆలోచన వరకు వచ్చింది. బట్ అది కూడా ఓవర్కమ్ చేసేసి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అప్పులు తీర్చేసింది. అండ్ ఇప్పుడు వాళ్ళ సిస్టర్ చేతికి వచ్చింది, అంటే తను కూడా జాబ్ వచ్చింది. సో మిగతా అప్పులంతా తను కట్టుకుంటుంది. సో తను ఇప్పుడు ఎంటర్టైనర్ గా మారాలనుకుంది. సో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ లో అన్నిట్లో ఫేమస్ అయింది. అండ్ ఇప్పుడు బిగ్ బాస్ కి వచ్చి ఇంకా పెద్ద ప్లాట్ఫామ్ దొరికితే ఇంకా ఇంకా పెద్ద ఎంటర్టైనర్ గా మారాలని అనుకుంది. సో అందరికీ కూడా చాలా బాగా అనిపించింది. నిజంగానే చాలా మంచి పర్సనాలిటీ. మనం రీల్స్ లో రెగ్యులర్ గా చూస్తూ ఉంటాము. తన రీల్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇంత డెప్త్ ఉన్న పర్సన్ చాలా కాన్ఫిడెంట్ గా ఉండే అండ్ శ్రీముఖితో పోటాపోటీగా మాట్లాడింది. శ్రీముఖి మూడ్ స్వింగ్ అప్పుడే ఇట్లా ఏడిపించేసి ఇమీడియట్ గా డాన్స్ చేయమంటే మంచి స్మైలీ తోటి ఇమీడియట్ గా డాన్స్ అంటే మూడ్ చేంజ్ చేసుకుని ఇమీడియట్ గా చేసింది. సో ఇన్ని ఇంత మంచి మూడ్, ఇంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడైతే నాకు చాలా బాగా అనిపించింది. డెఫినెట్ గా బిగ్ బాస్ కి ఇలాంటి క్యాండిడేట్స్ వస్తే కస్టమర్ సారీ కంటెస్టెంట్స్ వస్తే డెఫినెట్ గా మంచి బజ్ ఉంటుంది, బాగా కొట్లాడతారు. అంటే అన్యాయం జరుగుతున్న దగ్గర లేకపోతే వాళ్ళకి న్యాయం జరగకపోతే డెఫినెట్ గా మంచిగా మాట్లాడతారు. సో సూపర్ బజ్ వస్తుంది, నాకైతే మంచిగా అనిపించింది. అండ్ ఈ కంటెస్టెంట్ ఫిఫ్త్ కంటెస్టెంట్ గా సెలెక్ట్ అయింది బిగ్ బాస్ నైన్ కి.